Hi friends, welcome to our channel. ఈరోజు మీకు మహబూబ్ నగర్ డిస్టిక్, అంటే ఇది తెలంగాణ స్టేట్లో మహబూబ్ నగర్ డిస్టిక్కి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో manyamkonda అని ఒక ప్లేస్ అనమాట. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్. manyamkonda Venkateswara స్వామి అని చెప్తారు. ఇది పేదవాళ్ళ తిరుపతి అని కూడా చెప్తారు. ఇక్కడ ఒక టైంకి పౌర్ణమికి, మనకి ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమి ఉంటుంది కదా, అప్పుడు జాతర చాలా గ్రాండ్గా జరుగుతుందన్నమాట. చాలామంది జనాలు వస్తారు చుట్టుపక్కల ఊర్లో నుంచి. ఇక్కడ స్నానాలు అలా చేసుకుంటారు. స్నానాలు చేసుకున్న తర్వాత దర్శనానికి వెళ్తారు. ఇక్కడ చాలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కళ కళలు కనిపిస్తాయి. ఇక్కడ విగ్రహాలు కానీ, పెయింటింగ్స్ కానీ, స్వామివారి అవతారాల పెయింట్స్ పెయింటింగ్స్ అలా ఉన్నాయి. ఇలా దర్శనానికి వెళ్ళిన తర్వాత లోపల ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా మనం వెళ్ళొచ్చు. అక్కడ మన మేము ఫిబ్రవరి టైంలో వెళ్ళాం కాబట్టి జనాలు చాలా ఎక్కువగానే ఉన్నారు. మామూలు టైంలో అయితే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడ. మనము ఎప్పుడైనా సరే పిల్లలు ఉన్నారు, మనం లేదు ప్రశాంతంగా వెళ్ళి వచ్చేసేయాలి, అక్కడ అంతా వాతావరణం అంతా చల్ల చాలా చక్కగా ఉంటుంది. అలా వెళ్ళాలి అనుకుంటే మాత్రం జా ఈ ఫిబ్రవరి టైంలో వెళ్ళకుండా తర్వాత కానీ ముందు కానీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. మేము అంతకుముందు కూడా వెళ్ళాము జాతర జాతర కంటే ముందు చాలా రోజుల క్రితం మేము ఒక పండగకి హాలిడేస్ ఉంటే వెళ్ళాము. సో అప్పుడు చాలా బాగా అనిపించింది ప్రశాంతంగా. సో అలా వెళ్ళొచ్చు. ఇలా మనం లోపల వెళ్తూ ఉంటే స్వామివారి గోవిందనామాలు ఉంటాయి కదా, అన్నీ సైడ్లకి రాసి ఉన్నాయి. చాలా బాగా అనిపించింది చూస్తుంటే. ఇక్కడ ఇలా కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ఓపెన్ ప్లేస్ ఉంటుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారు. వచ్చి ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ అన్నప్రసాదం జరుగుతుంటుంది. మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఇక్కడ వాటర్ కూడా అందరూ అందరికీ వాటర్ ఇచ్చారు తాగాలనుకున్న వాళ్ళకి. సో కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి అందరూ దాహం కూడా వేస్తుంది. మనకి లోపల ఏమీ అవైలబుల్ ఉండదు. అక్కడ బాగా అందరికీ వాటర్ కూడా ఇచ్చారు. సో ఇలా మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. లోపల వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ దర్శనం చేసుకొని అందరూ వచ్చి అందరు చక్కగా ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. సో ఇక్కడ మెయిన్ లోపలికి వెళ్ళాలి. ఇంకా మెయిన్ గేట్ అనమాట, ద్వారం. ఇక్కడ లోపలికి వెళ్తే ఇంకొంచెం లోపలికి వెళ్ళి స్టెప్స్ ఉంటాయి, అక్కడ వెళ్ళాలి. సో the లోపల కెమెరా అలో లేదు కాబట్టి మొబైల్ ఇంకా దర్శనం చేసుకొని ఇలా బయటికి వచ్చేసాము. అంటే బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎంత హైట్లో ఉందో టెంపుల్ అనేది. సో మళ్ళీ దర్శనం చేసుకొని ఇదంతా అన్నదానం ఇలా చూపించాను కదా, ఇక్కడ అన్నప్రసాదం ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత ఇలా అందరూ భోజనం చేశారు. సో దేవుడి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ నైవేద్యం తీసుకోవడం అనేది ఎంతో ఇష్టంగా ఉంటుంది కదా. నాకు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది, అది చాలా ఇష్టంగా కూడా తీసుకుంటాము. సో తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గర కిందకు వచ్చేసి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మేము మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ ఏముంటుంది అంటే షాపింగ్స్ ఉంటాయి, మళ్ళీ లడ్డు ప్రసాదాలు మనకి ఇక్కడ ఉంటాయి, కౌంటర్స్ ఉంటాయి, మనం ఇక్కడ తీసుకోవాలి.
ఏం ఆకలి అవుతుంది.
సో టోకెన్స్ తీసుకొని ప్రసాదాలు తీసుకోవాలి. ఇక్కడ అన్ని షాప్స్ ఉంటాయి. షాప్స్లో అన్ని పిల్లలకు కావాల్సినవి బ్యాంగిల్స్, లేడీస్ కలర్ అన్నీ ఉంటాయి. మేము బాబుకు ఇలా తీసుకున్నాము. వాడు ఇంటికి రాగానే ఇలా ఆడుకున్నాడు. సో అక్కడ మనకి షాప్స్లో మనం చిన్నప్పుడు బెండు బెండు బతాసులు, చిలకలు అంటాం. ఇలా కలర్ వాటిని చిలకలు అంటారు. ఈ వైట్దేమో బెండు అంటారు. ఇవి తినేవాళ్ళం కదా, నాకు ఇలా ఎంతో బాగా అనిపించింది. చిన్నప్పుడు ఎప్పుడో తినేవాళ్ళం కదా అని తీసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.